హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం చూసారు కదండి, నేను ఆల్రెడీ ఈ ఈ లెహంగా బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను వీడియో పోస్ట్ చేశాను కదా. ఇప్పుడైతే దీని మీద వర్క్ అనేది నేను నార్మల్ నీడిల్తోనే చేశానండి. చూడండి, కావాలంటే నేనంతా ఇది నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది సింపుల్గా నార్మల్ నీడిల్తో ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనే ఫుల్ డీటెయిల్ వీడియో అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ముందుగా మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ఫుల్ అయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. చూశారు కదా ఎలా ఉందో. ఇది ఇప్పుడు మనం నార్మల్ నీడిల్తో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది నేను మీకు చూపించబోతున్నాను. దానికన్నా ముందుగా మనకు ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయటం, వర్క్ స్టిచ్ చేయటం కోసం మనకి ఏ ఏ మెటీరియల్స్ యూజ్ అవుతాయో నేను మీకు చెప్తున్నాను, చూసేయండి. ముందుగా మనకి స్టోన్ చైను, బాల్ చైను కావాలండి. తరువాత పర్ల్స్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి లెహంగా ఏ కలర్లో ఉంటే ఆ కలర్ కుందన్స్ అనేవి కావాలన్నమాట. ఇక్కడ నేను లెహంగా వచ్చేసి నాకు బ్లూ కలర్ కాబట్టి సో నేను బ్లూ కలర్ కుందన్స్ అనేవి యూజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి జర్దోసి అండి. జర్దోసి అనేది మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి కట్ బీడ్స్, ఇది గోల్డ్ కలర్ కట్ బీడ్స్ అనేవి యూజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి షుగర్ బీడ్స్ అనేవి యూజ్ చేశాను అనమాట. షుగర్ బీడ్స్ వచ్చేసి నాకు ఫిఫ్టీ గ్రామ్స్ థర్టీ రూపీస్ పడతాయండి. నెక్స్ట్ జర్దోసి కూడా టెన్ గ్రామ్స్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. ఈ కుందన్స్ ఉన్నాయి కదా, టెన్ గ్రామ్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడతాయి. ఈ కట్ బీడ్స్ కూడా అంతేనండి, టెన్ గ్రామ్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడతాయి అన్నమాట. ఇక స్టోన్ చైన్ వచ్చేసి one metre twenty rupees, ball chain వచ్చేసి వన్ మీటర్ టెన్ రూపీస్ అనమాట. నేను పర్ల్స్ వచ్చేసి మనకి సైజుని బట్టి ఉంటుందండి. మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ లైన్స్ వస్తాయి. బంచ్ బంచ్ వచ్చేసి థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సైజు పెరిగే కొందికి టెన్ టెన్ రూపీస్ పెరుగుతుంది అనమాట. చూసారా, ఇవి కట్ బీడ్స్. సో ఈ మెటీరియల్స్ అనేవి యూస్ చేసుకొని, మరియు మనకి ఈ జర్దోసి అనేది స్టిచ్ చేయాలంటే చా చాలా సన్నటి నీడిల్ కావాలండి. ఈ sugar beads stitch sugar beads stitch చేయాలన్నా సో షుగర్ బీడ్స్ ఈ జర్దోసి స్టిచ్ చేయటం కోసం ఈ చిన్న బీడ్స్ స్టిచ్ చేయాలని మనము మనకి మెటీరియల్స్ అమ్ముతారు కదా, స్టిచ్చింగ్ మెటీరియల్స్, ఆ షాప్లోకి వెళ్ళి అడిగితే ఇస్తారనమాట. సో ఆ నీడిల్ థ్రెడ్ తీసుకొచ్చుకొని రెడీగా పెట్టుకొని మనం ఈ వర్క్ అనేది ఎలా చేసేయాలో చూసేసేద్దాం, ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది చూసేద్దామండి. ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద normal నీడిల్తో మనం maggam work అనేది చేసుకుంటున్నాము బేబీ బ్లౌజ్కి. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్కి, హ్యాండ్స్కి ఫస్ట్ స్టోన్ చైను, తర్వాత బాల్ చైను, తర్వాత స్టోన్ చైను ఫెవిక్రిల్ గ్లూ పెట్టి మనము అతికించుకోవాలండి. మనం అతికించుకున్న తర్వాత అది ఆరిపోయిన తర్వాత మనం టాకాలు అనేది వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనకి కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చెప్పాను కదా, stone chain, ball chain, stone chain అనేది అతికిచ్చేసేసుకొని ఆరిపోయిన తర్వాత టాకాలు వేసుకున్నాం అనమాట, కదలుకోకుండా. తర్వాత నెక్స్ట్ మనకి వైట్ పూసలు అనేది స్టిచ్ చేస్తున్నాను. అది ఎలా స్టిచ్ చేస్తున్నానో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను క్లారిటీగా, ప్లీజ్ చూసేయండి. దానికోసం ముందుగా నీడిల్లో థ్రెడ్ ఎక్కించుకొని నీడిల్ని బ్లౌజు బ్యాక్ సైడ్ నుంచి పైకి మనం నీడిల్ అనేది తీసుకున్న తర్వాత మనము ఏ సైజు వైట్ పర్ల్స్ అనేవి ఎక్కించుకుందాం అనుకుంటున్నామో ఆ సైజువి త్రీ తీసుకొని నీడిల్లోకి ఎక్కించుకోవాలండి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మనం వెనక్కి లాగి పట్టుకోవాలన్నమాట. తర్వాత నీడిల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కిందకి దించేసేసేయాలి. త్రీ బీడ్స్ ఎక్కించుకొని కిందకి దింపాం కదా, ఇప్పుడు ఫస్ట్ బీడ్కి సెకండ్ బీడ్కి మధ్యలో నుంచి కింద నుంచి చూసా కింద నుంచి పైకి నీడిల్ తీయాలి. ఫస్ట్ బీడ్కి సెకండ్ బీడ్కి మధ్యలో కింద నుంచి నీడిల్ తీయాలి. తీసి ఇలా పైకి వచ్చిన నీడిల్ని second third second third bead మధ్యలో సెకండ్ బీడ్ థర్డ్ బీడ్ మధ్యలో నుంచి సూదిని సెకండ్ బీడ్కి థర్డ్ బీడ్కి మధ్యలో నుంచి నీడిల్ని ఇలా టైట్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలండి. ఇప్పుడు నీడిల్ అనేది మనకి పైననే ఉంది కదా అండి. ఇప్పుడైతే మనం మరలా త్రీ బీడ్స్ అనేవి నీడిల్లోకి ఎక్కించుకోవాలన్నమాట. ఇలా త్రీ బీడ్స్ అనేవి ఎక్కించుకున్న తర్వాత ఈ విధంగా లాగి ఎక్కించుకున్న త్రీ బీడ్స్ని వేలుతో ఇలా సరి చేసుకొని టైట్గా పట్టుకొని ఇక్కడ నీడిల్ని కిందకు దింపేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ బీడ్కి సెకండ్ బీడ్కి మధ్యలో నుంచి నీడిల్ని పైకి తీయాలి. చూసారా, మధ్యలో నుంచి నీడిల్ని పైకి తీసాము. చూసారా, సెకండ్ బీడ్కి ఫస్ట్ బీడ్కి మధ్యలో నుంచి నీడిల్ తీసినాక ఈ సెకండ్ థర్డ్ బీడ్లో నుంచి నీడిల్ని తీసుకురావాలి.
అంతే. ఇలా ఈ విధంగా ఇదంతా నెక్ చుట్టూ మనం నెక్కి, హ్యాండ్స్కి, నెక్కి మొత్తం ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేసేసి స్టిచ్ చేసేసుకోవాలండి. చూడండి, ఫైనల్గా స్టిచ్ చేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. మీరు సైజు పర్ల్స్ సైజ్ అనేది తగ్గించి కూడా చక్కగా స్టిచ్ చేసుకోండి. ఇలా నెక్కి హ్యాండ్స్కి ఫినిష్ అయిపోయినాక చూడండి, నేను ఇక్కడ లీవ్స్కి నేను జర్దోసితో ఈ విధంగా బంచ్ అనేది బుటీ అనేది నేను స్టిచ్ చేశాను. దీనికోసం నేను చెప్పాను కదా, sugar beads, cut beads, zardozi stone అనేది వాడాను అనమాట. ఇప్పుడు ఈ బుటీ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. క్లారిటీగా చూసేయండి. ఈ ఒక్క బుటీ వస్తే మ్యాక్సిమం సగం పైనే మనకి బ్లౌజ్ స్టిచ్ చేయటం వచ్చండి. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట జర్దోసి అనేది. సో నేను ఈ జర్దోసిని యూజ్ చేస్తున్నాను. ఆ జర్దోసిని వీడియోలో చూపిస్తున్న విధంగా అంగుళం అంటే వన్ ఇంచ్ వన్ ఇంచ్ నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అలా ఆ one inch one inch cut చేసుకొని అంటే మనకి సింపుల్గా ఈ బుటీస్ అనేవి అయిపోతాయండి. ఇప్పుడు ఈ బుటీ అనేది మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. దానికోసం నేనైతే ఈ అంటే ఇది టూ ఎంఎం ఉంటుందండి గోల్డ్ బీడ్ అనేది. ఒక లేయర్కి గోల్డ్ బీడు, ఒక పెటల్కి గోల్డ్ బీడు, ఒక పెటల్కి నేను బ్లూ కలర్ కుందన్ ఉంది కదండి, అలా యూజ్ చేశాను అనమాట. సో వీడియోలో కనిపిస్తుంది కదా, నేను ఒక చోట ఏమో పూస వేసాను, ఒక చోట ఏమో కుందన్ అనేది వేసి స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. ఇవే కుందన్స్ అండి. ఇప్పుడు మనం బుటీ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను, చూసేయండి. మీకు క్లారిటీగా అర్థమైతే సరే ఉంది, లేకపోతే త్వర మంచిగానే అర్థమవుతే స్కిప్ చేసేసుకుంటూ చూడొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేను ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళకు కూడా అర్థమవటానికి ఈ విధంగా అన్నీ చూపిస్తున్నానండి. చూడండి, ఈ వీడియో చూసి మీరు చక్కగా మీ బ్లౌజ్ అనేది చక్కగా స్టిచ్ చేసేసుకోండి. దానికోసం ముందుగా నీడిల్ని పెటల్ కింద నుంచి పైకి నీడిల్ అనేది పైకి తీసుకున్నాను. తరువాత చూసారు కదా బీడ్, ఆ బీడ్ అనేది ఎక్కించుకొని అక్కడే మనం నీడిల్ ఎక్కడైతే తీసామో అక్కడే కొంచెం పక్కన మనం నీడిల్ అనేది కిందకి దింపేసేసుకోవాలండి. కిందకి దింపేసేసుకొని లాగి లాగేసేసుకోవాలి కిందకి. అప్పుడు బీడ్ అనేది స్టిచ్ చేసుకున్నట్టు అవుతుంది. తర్వాత నీడిల్ అనేది పైకి తీసి షుగర్ బీడ్స్ అండి, ఆ నీడిల్ చుట్టూ ఎన్ని షుగర్ బీడ్స్ అయితే పడతాయో మనకి అన్ని షుగర్ బీడ్స్ అనేవి ఎక్కించుకొని చుట్టూ రౌండ్ రౌండ్గా మనం ఎక్కడ తీసామో అక్కడ కిందకనేది నీడిల్ అనేది తీస్తే దాని చుట్టూ మనకి బీడ్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయిందండి. తరువాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దానిపైన మనం లైన్స్ గీసుకోవాలన్నమాట. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, టాప్. మరలా పూస కింద లెఫ్ట్ సైడ్ ఒక లైను, రైట్ సైడ్ ఒక లైను, టాప్కి ఒక లైను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకొని ఇప్పుడు మనం ముందుగా వన్ ఇంచ్ కట్ చేసుకున్నాం కదా మనము జర్దోసి అనేది, ఆ నీడిల్లోకి ఎక్కించుకొని జర్దోసి అనేది ఆ విధంగా ఎక్కడైతే నీడిల్ అనేది మనం లాగామో అక్కడే మరలా కిందకి దింపేస్తే చక్కగా ఈ విధంగా మనకి జర్దోసి అనేది ఇలా వస్తుందండి. అప్పుడు వేలుతో అలా పెట్టి మనం పైన అనేది నాట్ వేసుకోవాలి. ఆ పైన వేసే నాట్ కూడా చూడండి, ఫ్రంట్ని కింద నుంచి ఫ్రంట్ వైపుకు నీడిల్ పైకి లాగాము, తర్వాత దాని బ్యాక్ సైడ్కి నీడిల్ అనేది కిందకి దించేసేసాం అనమాట. అర్థమైందా అనుకుంటున్నాను. తర్వాత మనము ఇలా రౌండ్గా వచ్చింది కదా మనకి, ఆ రౌండ్ మధ్యలో నుంచి నీడిల్ని పైకి లాగాలన్నమాట. లాగిన తర్వాత నేను మీకు చూపించాను కదా కట్ బీడ్స్ అనేవి, ఆ కట్ బీడ్ ఒకటి ఎక్కించుకొని తర్వాత పర్ల్, చిన్న పర్ల్ అనమాట, ఇది చాలా చిన్న సైజ్ అండి. ఆ పర్ల్ అనేది ఎక్కించేసేసుకొని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా వెనక్కి లాగి అలా పట్టుకొని అది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అక్కడ కరెక్ట్గా అక్కడ మనం నీడిల్ అనేది కిందకి దించేసేయాలన్నమాట. సేమ్ అదే విధంగా మనము లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయిపోయింది కదా, లెఫ్ట్ సైడ్ లైన్ కూడా గీసుకున్నాం కదా, అక్కడ కూడా నీడిల్ అనేది ఆ విధంగా పైకి లాగి మనం వన్ ఇంచ్ జర్దోసి అనేది కట్ చేసుకున్నాం కదా, ఆ జర్దోసిని మరలా నీడిల్ లోపలికి ఎక్కించుకొని చూడండి వీడియోలో అర్థమవుతుంది. ఈ విధంగా మనం నీడిల్లోకి జర్దోసిని ఎక్కించుకొని నీడిల్ని ఎక్కడైతే పైకి తీసామో సేమ్ అక్కడే మనం నీడిల్ అనేది గుచ్చి కిందకి లాగాలన్నమాట. అప్పుడు ఈ విధంగా వస్తుంది. దాన్ని మనం వేలుతో అలా పట్టుకొని పైన స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు కదలకుండా ఉంటుంది. తర్వాత సేమ్ మిడిల్లో నుంచి మనం నీడిల్ లాగి కట్ బీడు పర్లు వేసి అంతకుముందు స్టిచ్ చేసాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ చేయాలన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం లైన్స్ గీసుకున్నాం కదా, పైన త్రీ కింద త్రీ, సేమ్ అదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. తరువాత వన్ ఇంచ్ కన్నా వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ సైజు కట్ చేసుకొని సైడ్ ఇచ్చాను కదండి, పైన త్రీ క్రింద త్రీ కాకుండా సైడ్ ఉంది కదా, ఆ సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేయాలి. ఈ విధంగా మనం బంచ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలండి. సేమ్ అదే ప్రాసెస్ బ్లూ కుందన్ని పెట్టుకొని ఇంకో బంచ్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆ ఆ విధంగా నేను పర్ల్స్కి స్టిచ్ చేసుకున్నానండి. నెక్కు కూడా కొంచెం స్టిచ్ చేశాను అంతే. తర్వాత మా పాప తెలుసు కదా మీకు, మా పాప కూచిపూడి కోసం నేను ఈ డ్రెస్ అనేది రెడీ చేస్తున్నానని నాకు ఇంకా టైం సరిపోలేదండి, స్టిచ్ చేసి వర్క్ చేయడానికి టైం అనేది సరిపోలేదండి. సో యోక్ పార్ట్ అనేది బోసిగా ఉంటుందని నేను ఇప్పుడు రీల్స్లో చూశానండి అన్న అక్షరాభ్యాసం కోసం. ఇప్పుడు ఆలు కాకాలు హిందీ ఇంగ్లీష్ అవన్నీ రాసి డ్రెస్ అనేది రెడీ చేస్తున్నారు కదా, అది గుర్తొచ్చి నేను కూచిపూడి అని రాసేసాను అనమాట.
మనకి అవి ఆ ఈవెంట్కి అలా వేసుకున్నట్టు ఉంటుంది కదా అని. సో ఆ విధంగా పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చేసింది. తరువాత మనము కూచిపూడి అని రాసింది ప్రతి అకేషన్కి వేసుకోవటానికి మంచిగా ఉండదు కదండి. సో నేను అందుకని వీడియోలో చూపిస్తున్న విధంగా తడి చేసి రిమూవ్ చేసేసాను అనమాట. చూడండి, ఇక్కడ కూచిపూడి అనేది తీసేసి తడి చేసి తుడిచేసాను కదా. తర్వాత నేను ఇది ఎలా స్టిచ్ చేయాలో చూపించాను కదా, సేమ్ అదే విధంగా ఈ నెక్ చుట్టూ కూడా నేను స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసినాక ఈ చూడండి, ఈ పైన ఈ బంచ్ ఉంది కదా, సేమ్ ఈ బంచ్ ఉల్టాగా బంచ్ అనేది నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇలా స్టిచ్ చేసినాక అలా బంచెస్ అనేది మనం స్టిచ్ చేసుకున్నాక ఈ బంచ్కి బంచ్కి ఉన్న మధ్యలో ఉన్న గ్యాప్లో ఈ round pink colour sorry round blue colour kundan అనేది అతికించుకున్నాను. పైన కింద అతికించుకొని మళ్ళీ దాని చుట్టూ ఎంత రౌండ్ జర్దోసి అయితే పడుతుందో అంత కట్ చేసుకొని దీని చుట్టూ స్టిచ్ చేసుకున్నాం. ఇది ఎలా స్టిచ్ చేసాం సేమ్ అదే విధంగా స్టిచ్ చేస్తాం అన్నమాట. సేమ్ అదే విధంగా నేను హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేసుకున్నాను. చూడండి కనిపిస్తుంది కదా, ఈ హ్యాండ్కి అండ్ ఆల్సో ఈ హ్యాండ్కి స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ హ్యాండ్కి స్టిచ్ చేసుకున్నాను. తర్వాత అక్కడక్కడ బంచ్ అనేది ఇచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ ఉంది కదండి, హ్యాండ్కి మనం షోల్డర్ దగ్గర మనం ఇక్కడ హ్యాండ్కి ఒకే ఒక్క బంచ్ వచ్చేటట్లు నేను ఈ విధంగా టూ సైడ్స్ హ్యాండ్కి స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసేసి ఈ పార్ట్ ఉంది కదండి, ఈ పార్ట్ మనం జిగ్జాగ్ షేప్ అనేది అది స్టిచ్ చేసుకోవాలన్నమాట. దీనికోసం ముందుగా మనకి ఎంత లెంత్, ఈ లెంత్ అనేది ఎంత కావాలనుకుంటున్నామో అంత పైన మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్ లైన్ గీసుకున్నాను, ఈ కింద కూడా స్ట్రైట్ లైన్ గీసుకున్నాను అనమాట. ఈ విధంగా స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత ఈ లైన్ నుంచి ఈ లైన్కి జాయిన్ చేస్తా, ఈ లైన్ నుంచి ఈ లైన్కి జాయిన్ చేస్తా, అలా జిగ్జాగ్ షేప్ అనేది మొదట మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత షుగర్ బీట్స్ ఉంటాయి కదండి, మనం థ్రెడ్తో నీడిల్ని కింద కింద నుంచి పైకి తీసి ఆ థ్రెడ్కి మనం షుగర్ బీట్స్ అనేవి ఎక్కించుకోవాలి. ఈ లైన్ వరకు ఎన్నైతే వస్తాయో అన్ని ఎక్కించుకొని ఇక్కడ గమ్ అనేది రాసుకొని నీడిల్ని కిందకు దించేసేయాలన్నమాట. అప్పుడు అతికించుకోవాలి ఇవి. అదేవిధంగా మరలా సూది పైకి లేపి పైకి తీసి మరలా బీట్స్ అనేవి ఇక్కడ వరకు ఎన్ని అయితే పడతాయో అన్నీ ఎక్కించుకొని గమ్తో స్టిచ్ చేసుకొని నీడిల్ని కిందకు దించాలి. ఈ విధంగా మనం షుగర్ బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత మనము త్రీ టు ఫోర్ బీడ్స్కి టాకాలు వేసుకుంటే స్టాండర్డ్గా ఉంటుంది, ఊడిపోకుండా. నెక్స్ట్ వచ్చేసి మనం కట్దానాస్ చూసారు కదా, ఈ కట్దానాస్ అనేవి సెకండ్ లైన్లో మనం స్టిచ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇవి ఎలా స్టిచ్ చేయాలి, నీడిల్ని కింద నుంచి పైకి తీసి ఈ కట్ బీడ్ అనేది ఎక్కించి ఒకటి ఒకటి ఎక్కించుకొని మనం కిందకి దించాలి. మరలా నీడిల్ని కింద నుంచి పైకి తీసి మరలా ఇంకోటి ఎక్కించుకొని మరలా కిందకి దించాలి. అదేవిధంగా ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫోర్ ఫైవ్ దగ్గర నాట్స్ వేసుకుంటే స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. వెనక బ్యాక్ సైడ్ తిప్పి నాట్ వేసుకుంటే ఈ విధంగా మనం ఈ మొత్తం జిగ్జాగ్ షేప్ కింద సెకండ్ లైన్గా మనం కట్ బీడ్స్ అనేవి చూసారుగా, ఈ కట్ బీడ్స్ అనే అన్నీ ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ లైన్ వచ్చేసి చూసారు కదా, ఇది ఈ పూసలు థర్డ్ లైన్ వచ్చేసి ఈ పూసలైనా స్టిచ్ చేసుకోవచ్చు. లేదు మనకి వద్దు అనుకుంటే స్టోన్ చైన్ ఉంది కదండి, ఈ స్టోన్ చైన్ ఉంది కదా, ఈ స్టోన్ చైన్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు third line. Next fourth line వచ్చేసి మళ్ళీ షుగర్ బీడ్స్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక నేను మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, కూచిపూడి అనేది అసలు కనిపించట్లేదు. ఇప్పుడు కట్ బీడ్ అనేది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నా చూడండి. మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అర్థమైతే స్కిప్ చేసేయండి, లేకపోతే కంటిన్యూ చేయండి. చూసారు కదా, నీడిల్ని కింద నుంచి పైకి తీసి మనం కట్ బీడ్ అనేది ఎక్కించుకొని దాన్ని టైట్గా పట్టుకొని నీడిల్ అనేది కిందకి దించుకుంటున్నాం అనమాట. ఆ విధంగా four to five cut beads అనేది స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ not వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విధంగా కట్ బీడ్స్ స్టిచ్ చేసుకోవాలి. చూసారుగా, ఫైనల్గా కట్ బీడ్స్ కూడా స్టిచ్ చేసేసుకున్నాం. స్టోన్ చైన్ మరియు షుగర్ బీడ్స్ కూడా ఎక్కిచ్చేసేసేసుకున్నాం అనమాట. నడుం దగ్గర అది అయిపోయింది. ఇక్కడ బంచెస్ అనేవి అక్కడక్కడ త్రీ టు ఫోర్ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. మిడిల్లో ఉన్న నెక్ దగ్గర మిడిల్లో ఉన్న బంచ్కి స్ట్రైట్గా ఇక్కడ మనం నడుము దగ్గర వేసాం కదండి, దాని దగ్గర ఒక ఫ్లవర్ అనేది నేను చాక్ పీస్తో డ్రా చేసుకున్నాను చూడండి. లైన్ అనేది అలా పొడుగ్గా స్టెమ్ లాగా పెట్టి ఫ్లవర్ అనేది వేసాను అనమాట. సో దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా నీడిల్ అనేది పైకి పైకి తీసుకొని మనం మనం ఒక లైన్ అనేది బార్కి గీసుకున్నాం కదా ఫ్లవర్కి. సో ఆ లైన్కి సరిపడినంత షుగర్ బీడ్స్ అనేవి ఎక్కించుకొని మనం గమ్ము పూసుకొని కిందకి దించేసేసుకోవాలండి నీడిల్ని. అలా అతికించుకోవాలన్నమాట ఫెవిక్రైల్ గ్లూ పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా అతికించుకున్న తరువాత అదేవిధంగా మన నేను ఇక్కడ త్రీ ఫ్లవర్స్ అనేవి స్టెమ్స్తో సహా గీసాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో చేయాలండి. తర్వాత స్టెమ్కి అటువైపు ఇటువైపు లీవ్స్లా ఉండేటట్లు మనం ఆల్రెడీ చూపించాను కదా, మనం బంచ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ చేశాను అనమాట. దాని తరువాత ఏంటంటే ఇప్పుడు ఈ ఫ్లవర్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి చూసారు కదా, నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను. ఇప్పుడు అది ఎలా స్టిచ్ చేయాలన్నది కూడా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. దానికోసం ముందుగా మనం జర్దోసి అనేది తీసుకోవాలండి. ఇది ఈసారి జర్దోసి అనేది కట్ చేసుకోకూడదు, డైరెక్ట్ జర్దోసి లైన్ లైన్ అనేది తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఏ కుందన్ని సెలెక్షన్ చేసుకొని అక్కడి నుంచి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుందన్ దగ్గర కదలకుండా మనం జర్దోసికి అటువైపు ఇటువైపు స్టిచ్ వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ తిప్పుకోవాలన్నమాట. అలా బార్కి తీసుకొస్తా రౌండ్ తిప్పుకొని ఇప్పుడు రౌండ్ తిప్పుకున్న ప్లేస్ ఉంది కదండి, అది కదలకుండా జర్దోసి లోపల నుంచి నీడిల్ని బయటికి తీసి చూసారా బయట వైపుకు స్టిచ్ వేయాలంట. సేమ్ అదే ప్రాసెస్లో ఇలా రౌండ్ రౌండ్ తిప్పుకుంటా చుట్టూ ఉన్న రిమైనింగ్ ఫైవ్ కూడా మనం అలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటా స్టిచ్ చేసుకొని లాస్ట్కి వచ్చినప్పుడు కూడా స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. చూడండి క్లారిటీగా చెప్తున్నాను. ఈ విధంగా నాట్స్ వేసుకుంటా ఇలా రౌండ్ తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా రౌండ్ తిప్పినప్పుడు కదిలిన చోట మనము స్టిచ్ వేసాం కదా, ఇప్పుడు దీని పైన వైపు చూసారా కదులుతుంది, అక్కడ కూడా జర్దోసి లోపల ఒక స్టిచ్ బయట ఒక స్టిచ్ వేసుకోవాలి. అంటే బయట నుంచి నీడిల్ తీస్తే లోపల వైపుకు గుచ్చి కింద నుంచి నీడిల్ తీసేయాలన్నమాట.
అవుతున్నాను. ఇలా ఇలా
ఇది అర్థమైతే సరే ఉంది. ఇప్పుడు పేపర్ మీద కూడా చూపిస్తా చూసేయండి.
అవుతున్నాను. ఇలా ఇలా జర్దోసి పెట్టుకొని ఇక్కడ ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా తీసుకురావాలి. ఇక్కడ ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఇలా వచ్చి జర్దోసిని ఇలా తిప్పాలి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా తిప్పాలి. ఈ విధంగా ఇట్లా వచ్చి ఇలా తిప్పాలన్నమాట. ఇప్పుడు మనము ఈ రెండు ఇక్కడ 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 స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వచ్చి ఇదిగోండి ఇలా వచ్చి ఇలా తిరగాలన్నమాట. చూడండి, ఇది ఇలా బోర్, ఈ బోర్కి వెళ్ళాలి. తర్వాత ఇలా, తర్వాత ఇలా ఈ విధంగా మనం జర్దోసిని పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. తర్వాత ఇలా, తర్వాత ఇలా ఇక్కడ తీసుకొచ్చి కంప్లీట్ అయిపోయి ఎక్స్ట్రా ఉన్న మన జర్దోసిని కట్ చేసుకోవాలి. అప్పుడు ఈ మిడిల్లో కూడా మనకి కుట్టినట్టు వస్తుంది అనమాట. అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటా పోతే మనకి ఫైనల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది అనమాట. చూడండి, నేను ఇక్కడ స్టార్ట్ చేశాను. ఈ విధంగా ఇలా కనిపిస్తుంది కదా, ఇది ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇటు తిరిగి ఇలా వెళ్ళి ఇటు తిరిగి ఇక్కడతో ఎండ్ అయిపోయింది. ఇక్కడ జూమ్లో చేసి చూపిస్తుంటే చూడండి, ఇక్కడ స్టిచ్ చేశాను, ఇక్కడ ఇక్కడ స్టిచ్ చేశాను, ఇక్కడ స్టిచ్ చేశాను, ఈ రెండు కలిసిన చోట స్టిచ్ చేశాను. ఇలా మనం జర్దోసిని కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట.
ఫైనల్గా రిమైనింగ్ ఉన్న ఫ్లవర్స్ కూడా మొత్తం స్టిచ్ చేసేసేసుకుంటే ఫైనల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ ఈ విధంగా రెడీ అయిందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో చిన్న చిన్న టెక్నిక్స్తో ఈజీగా ఇంట్లోనే ఉండి నార్మల్ నీడిల్తో మనం స్టిచ్ చేసుకోవచ్చండి. ఇదే మనం బయట ఇస్తే చాలా ఖర్చుతో కూడుకున్న పని అనమాట. సో సింపుల్గా ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసేటట్లు నేను మీకు చూపించానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ డౌట్స్ వస్తే కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ ఇస్తానన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you. Thanks for watching. Bye.